వనపర్తి జిల్లాలో బుధవారం ఉదయం మూడో దశ గ్రామపంచాయతీ ఎన్నికల్లో భాగంగా పెబ్బేరు, శ్రీరంగాపూర్, వీపనగండ్ల, చిన్నంబావి, పాన్గల్ మండలాల్లో నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ ప్రారంభం అయింది. ఈ నేపథ్యంలో కలెక్టర్ పెబ్బేరు మండలం కంచిరావుపల్లి గ్రామ పంచాయతీ కార్యాలయంలో, శ్రీరంగాపురం మండలం కంబాలపురం గ్రామపంచాయతీ కార్యాలయం, శ్రీరంగాపురం మండల కేంద్రంలోని గ్రామపంచాయతీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన నామినేషన్ స్వీకరణ కేంద్రాలను సందర్శించారు జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి.
ఒకటి చెక్ లిస్ట్ ఇస్తాము, ఒకటి ఫామ్ ఇది.
ఉమెన్ రిజర్వ్ ఉన్నారు సార్.
తీసుకోండి. స్క్రూటినీ రోజు రిజిస్ట్రేషన్
స్క్రూటినీ.
అంటే అఫిడవిట్ ఉందా మీ దగ్గర? ఈ రోజే తీసుకోమని చెప్పేసి అంటే ఈ రోజు ఫెసిలిటేట్ చేయండి.
అదే సార్,
మీ ఆఫీస్లో డీడీని ఎప్పుడు చూస్తాను,
చెప్పాను సార్.
అదే సార్, తీసుకొని వస్తాను.
ఇదే పని ఇవ్వండి.
నేను చెప్పిన సార్.
ఇది కానీ కాస్ట్ సర్టిఫికేట్ కానీ ఏదో ఒకటి ఉన్నా సరిపోతుంది.
అదే అదే సార్, క్యాష్ ఉంటే సరిపోతుంది, లేదంటే సార్.
రెండు లేకపోతే, రెండు తీసుకురాకపోతే.